హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. మీ ఇంట్లో ఎవరికైనా chicken pox వచ్చిందా? అదేనండి atalamma. ఈ atalamma వచ్చినప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి ఆహారం తీసుకోవాలి, అలాగే భార్యాభర్తలు ఎన్ని రోజులు దూరంగా ఉండాలి, ఎన్ని రోజులకు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, వీటన్నిటి సమాచారం ఈ వీడియోలో ఉంది. స్కిప్ చేయకుండా చూడండి. ఈ atalamma ఎప్పుడు వస్తుంది అంటే వేసవికాలం మొదలయ్యే సమయంలో వస్తుంది. అంటే ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ నెల ఆ టైంలో వస్తుంది. ఈ chicken pox అనేది అనే వైరస్ వల్ల వస్తుంది.
వరిసెలా జోస్టర్.
కానీ మన పెద్దలు దీన్ని అమ్మవారి కోపంలా తీసుకునేవారు. అందుకే పూజలు, నియమాలు అలా పెట్టేవారు. ఆ atalamma వచ్చిన వాళ్ళను తొమ్మిది రోజుల పాటు దూరంగా పెట్టాలి. వాళ్ళు ఎవరిని తాకకుండా, వాళ్ళను ఎవరు తాకకుండా, వాళ్లకు సపరేట్గా వాళ్ళ మంచం వాళ్ళది, వాళ్ళ రూము, వాళ్ళ ప్లేట్, వాళ్ళు వాడే గ్లాసు అన్నీ సపరేట్గా పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు తిని ఆ తిన్న ప్లేట్లో లేదా తాగిన గ్లాసులలో ఆ వైరస్ అనేది అట్లే ఉండిపోతుంది. కాబట్టి అవి సపరేట్గా పెట్టాలి. ఎందుకంటే ఇది ఇంట్లో ఒకరికి వచ్చిందంటే అందరికీ వచ్చే అవకాశం ఉంది. అందుకని వారిని కొంచెం దూరంగా పెట్టాలి. ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది కాబట్టి, అంటే వాళ్లకు చీము గుల్లలు అవుతాయి కదా, అవి పగిలితే ఆ గుల్లల్లో నుంచి వచ్చే లిక్విడ్ అనేది మన పైన కూడా అంటితే మనకు కూడా ఆ వైరస్ వస్తుంది. ఇంకా వాళ్ళు దగ్గినా తుమ్మినా, అలాగే వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళ నోటి నుంచి తుంపెర్లు పడితే ఆ వైరస్ అవతలి వాళ్ళకు కూడా వస్తుంది. అందుకని వాళ్ళని దూరంగా ఉంచాలి. ఈ తొమ్మిది రోజులు స్నానం చేయకూడదు. కావలిస్తే బట్టలు మార్చుకుని తడి బట్టతో ఒళ్ళు తుడుచుకోవచ్చు. దద్దుర్లు జిల పెడుతుంటాయి కానీ గీరకూడదు. గీరితే అలా గుంతలు పడిపోయి అచ్చుల్లాగా అట్లాగే ఉండిపోతాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ తీసుకోవచ్చు. త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ atalamma వచ్చిన వారి దగ్గర వేపాకులు, వేప కొమ్మలు అలా పెడతారు. అలాగే ఇంటి ముందు ఇనుపది ఏమన్నా కొడవలి అలా వేస్తారంట. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు ఇంట్లో నైవేద్యం కూడా పెట్టకూడదు. ఈ తొమ్మిది రోజుల వరకు కూడా మనం వేరే వాళ్ళ ఇంటికి పోకూడదు. అలాగే వేరే వాళ్ళ ఇంటి నుంచి కూడా మన ఇంటికి రాకూడదు అంటారు. అలా పద్ధతి పెట్టింది కూడా ఆ వైరస్ సోకుతుంది అని మన పెద్దవాళ్ళు పెట్టారేమో. అలాగే భర్తకు కానీ భార్యకు కానీ ఒకవేళ atalamma వచ్చింది అంటే భార్యాభర్తలు కూడా పదహైదు రోజుల పాటు దూరంగా ఉండాలి. వీళ్ళు ఎక్కువగా కారం పదార్థాలు తినకూడదు. అలాగే నూనెలో వేయించినవి అలా తినకూడదు. మజ్జిగ ఎక్కువ తాగాలి, మజ్జిగన్నం ఎక్కువగా తినాలి. అలాగే చప్పడి పప్పు తినాలి. ఈ తొమ్మిది రోజులు అయిన తర్వాత వేపాకు, ఉప్పు, పసుపు వేసి నూరి ఆ పేస్ట్ని వళ్ళకంతా పట్టించి వేపాకు వేసి కాచిన నీటితో స్నానం చేయించాలి. తర్వాత నెల రోజుల్లోపు అమ్మవారికి పెరుగన్నం, ఉల్లిపాయ అలా నైవేద్యంగా పెట్టి వారు పోసి రావాలి. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన హిందూ సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.